హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు పచ్చి అరటికాయ వేపుడు చాలా తక్కువ ఆయిల్ తోటి ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దానికోసం నేను కొన్ని పచ్చి అరటికాయలు తీసుకున్నాను. ఇవి చాలా గట్టిగా ఉన్నవి. వీటితోటి సింపుల్గా ఫ్రై అనేది ఏ విధంగా చేయాలో టేస్టీగా చూపిస్తాను మీకు. ముందుగా వీటిపై ఉన్నటువంటి తొక్కంతా కూడా నేను తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఇందులోనికి రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇవి కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటితోటి చాలా సింపుల్గా టేస్టీగా మనము ఫ్రై అనేది రెడీ చేసుకుందాము. దీనికి నేను ఎక్కువ ఆయిల్ తీసుకోవట్లేదు, చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ తీసుకున్నాను. ఇందులోనికి నేను పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవి తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కొంచెం పసుపు అనేది నేను తీసుకుంటున్నాను. ఈ పసుపు కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనికి ముందుగా కట్ చేసినటువంటి అరటికాయ ముక్కలను కూడా ఇందులోనికి నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకుంటున్నాను. కలుపుకుంటూ ఒక్క ఫైవ్ మినిట్స్ కనుక మనం ఫ్రై చేసుకుంటే మనకి అరటికాయ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. మనము అరటికాయ ఫ్రై చేసేటప్పుడు ముందుగా సాల్ట్ అనేది వేయకూడదు. సాల్ట్ అనేది వేస్తే మనకి అది అరటికాయ గట్టిగా అనేది అవ్వదు. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం సాల్ట్ అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా నాకు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకొకసారి కలుపుకొని నేను ఇందులోనికి కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. ఈ సాల్ట్ అనేది నేను కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను కారంలో కొంచెం సాల్ట్ అనేది నేను తీసుకున్నాను, అందుకే తక్కువ సాల్ట్ తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఇది ఇంకొంచెము గట్టిగా అయిపోయి అరటికాయ ముక్క చాలా బాగుండిద్ది. ఈ విధంగా ఫ్రై అయిపోయినట్లు కొంచెం కరివేపాకు కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి ముందుగా నేను కారం అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి, కొబ్బరి, లసన్, జీరా, కొంచెం సాల్టు ఇవన్నీ వేసి నేను పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోనికి నేను ఈ కారాన్ని కూడా నేను తీసుకుంటున్నాను. ఈ కారం వేసిన తర్వాత ఎక్కువసేపు మనము ఫ్రై చేసుకోకూడదు. దీంట్లో ఉన్నటువంటి పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు కనుక మనము ఫ్రై చేసుకుంటే మనకి చాలా టేస్టీగా మనకి అరటికాయ వేపుడు అనేది రెడీ అయిపోయేది. చూడండి, పొడి పొడిలాడుతూ మనకి చాలా చక్కగా వచ్చేస్తుంది. ఇది వేడి వేడి రైస్లోకి, రోటీస్లోకి తీసుకుంటే చాలా బాగుండిద్ది. ఈ విధంగా ఇంట్లో కనుక మనం రెడీ చేసి అందరికీ పెట్టినట్లయితే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుండిద్ది. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ అరటికాయ వేపుడు అనేది తీసుకోవచ్చు. దీంట్లో ఆయిల్ చాలా తక్కువగా ఉంది. అలాగే మంచి ప్రోటీన్ కలిగినటువంటి ఈ పచ్చి అరటికాయ వేపుడు తినటం కూడా మన హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. మీ కామెంట్ నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.